నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానికి తోడు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు కూడా ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానికి తోడు తెలంగాణ సమాజానికి కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది. సో బీఆర్ఎస్ పార్టీ మీద గత కొన్ని రోజులుగా కల్వకుంట్ల కవిత కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నది. కొంతమంది పేర్లు చెప్పుకుంటా వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతున్న నేపథ్యంలో కల్వకుంట్ల కవితని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిరు. నిన్న కల్వకుంట్ల కవిత ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టి ఆమె కూడా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది. నాకు పదవులు ముఖ్యం కాదు, నాకు ప్రజలే ముఖ్యము, సామాజిక తెలంగాణ ముఖ్యం అని చెప్పి ఆమె బీఆర్ఎస్ పార్టీకి కూడా రాజీనామా చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రజల్లో ఒక చర్చ జరుగుతూ ఉంది, కన్న తండ్రి కన్న కూతుర్ని ఎట్లా సస్పెండ్ చేసినాడు. ఒక పాత వీడియో కూడా వైరల్ అవుతూ ఉంది. కన్న కూతురైనా పర్లేదు, ఎవరైనా పర్లేదు, తప్పు చేస్తే కేసీఆర్ క్షమించడు, దానికి ఎగ్జాంపులే కల్వకుంట్ల కవిత సస్పెండ్ అన్న చర్చ కూడా బలంగా జరుగుతూ ఉన్నది. నేను ఇప్పుడు బంజారా హిల్స్ ప్రాంతంలో ఉన్న TV9 office నుంచి లెఫ్ట్ సైడ్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే కల్వకుంట్ల కవిత ఇల్లు వస్తుంది. నేను ఎందుకు ఇక్కడికి వచ్చినా అంటే, నిన్న కల్వకుంట్ల కవిత హరీష్ రావు అవినీతిపరుడు, సంతోష్ రావు అవినీతిపరుడు, అవినీతి చేసిరు, కేసీఆర్కి ఈరోజు ఈ పరిస్థితి రానికి కారణం సంతోష్ రావు, హరీష్ రావు ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్నది తెలంగాణ జాగృతి, ఇది జాగృతి ఆఫీసు. సో ఇది కూడా కల్వకుంట్ల కవితదే. అటు పక్కన కనిపిస్తూ ఉన్న ఎల్లో కలర్ బిల్డింగ్ మీకు కనిపిస్తూ ఉన్నది, ఆ బిల్డింగు కల్వకుంట్ల కవితది. ఈ విల్లా పెద్ద బిల్డింగ్ కనిపిస్తూ ఉందా, ఈ బిల్డింగ్ మొత్తం కల్వకుంట్ల కవితది. సో మేమేం అడుగుతూ ఉన్నాం, తెలంగాణ సమాజం ఏం అడుగుతూ ఉందంటే 100% కేసీఆర్ చుట్టూన్న వాళ్ళు, హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, ఇల్లు చూపి ఒకసారి, ఇది కదా ఏంటదన్నా. సో 100% హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళంతా అవినీతి పరులే, 10 ఏళ్ల కాలం పాటు పేద ప్రజల రక్తాన్ని తాగిరు, ఎవరు కాదంటలేరు. మరి కానీ కల్వకుంట్ల కవితక్క తెలంగాణ రాష్ట్రం రాకముందుకు 2014 కంటే ముందు మీకు ఏమీ ఆస్తులు లేకుండే, చిన్న ఇల్లు రెంటిండ్లలో ఉంటుండే, చిన్న ముగ్గు వేసుకుంటూ మీరు ఉంటా ఉండే. మరి ఇప్పుడు మీకు ఇంత పెద్ద బంగ్లా ఎట్లొచ్చిందక్క? ఇది ఎవరు అడుగుతున్నారంటే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అడుగుతూ ఉన్నారు. మిమ్మల్ని సస్పెండ్ చేసిరు కదా, కొంత వాళ్ళకు మీ పైన ఈ కోపం ఇవన్నీ ఉంటాయి కదా, మరి కేసీఆర్ పేరు చెప్పుకొని కల్వకుంట్ల కవిత అక్రమంగా సంపాదించుకోలేదా? సంపాదించుకోకపోతే ఇంత పెద్ద బిల్డింగ్ ఎట్లా వచ్చినది, ఫామ్ హౌస్లు ఎట్లా వచ్చినాయి, పెద్ద పెద్ద కార్లు ఎట్లా వచ్చినాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారక్క. మీరు అన్నారు కదా, ఇంకొక మాట అన్నారు కదా, ఎవరు పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి 750 కోట్లు పెట్టి, 750 కోట్లు పెట్టి మోకిలాల్లో విల్లాస్ కట్టించుకుంటా ఉన్నారు. సంతోష్ రావు సపోర్ట్ ఉన్నది పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి కానీ మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి కల్వకుంట్ల కవితక్క, మీకు ఎవరి సపోర్ట్ తోటి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టించుకున్నారు? ఎవరి సపోర్ట్ తోటి ఒక 10-15 కాన్వాయ్లు మెయింటైన్ చేస్తూ ఉన్నారు? ఎవరి సపోర్ట్ తోటి మీరు ఫామ్ హౌజులు కట్టించుకున్నారు? కల్వకుంట్ల కవితక్క, మీరు నిజాయితీగా రేపు మళ్ళొక్క ప్రెస్ మీట్ ద్వారా హరీష్ రావు ఎక్కడ అవినీతికి పాల్పడ్డాడు, సంతోష్ రావు ఎక్కడ కబ్జాలకు పాల్పడ్డాడు డేటాతోటి బయట పెట్టాలి. వాటితో పాటు మీరు ఇంత పెద్ద బిల్డింగ్ ఇక్కడ కట్టించుకున్నారు కదా బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 5లో, ఈ బిల్డింగు మీరు ఏం పని చేసి కట్టించుకున్నారు? మీరు ఏదో బ్యూటీ పార్లర్ ఏదో నడిపిస్తుండే కదా అక్క. మరి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో చాలామంది మహిళలు బ్యూటీ పార్లర్లు పెట్టుకున్నారు. వాళ్ళు ఎందుకు 25 లక్షల రూపాయల వాచ్ పెట్టుకోవట్లేదు? వాళ్ళకి ఇటువంటి పెద్ద పెద్ద బంగ్లాలు ఎందుకు లేవు? 10-15 కాన్వాయ్లు ఎందుకు లేవు? ఫామ్ హౌస్లు ఎందుకు లేవు? సరే, కాసేపు మీరు నిజాయితీగానే సంపాదించుకున్నారని కాసేపు అనుకుంటా. చలో, రేపొద్దుగాల తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీరు మిమ్మల్ని నమ్మాలి అంటే, మీరు కొత్త పార్టీ పెడితే మీ వైపు ప్రజలు చూడాలనుకుంటే, తెలంగాణకు ఆప్షన్ ఆల్టర్నేట్ కల్వకుంట్ల కవితనే అనుకోవాలంటే దయచేసి మీ ఆస్తులు ఎట్లా వచ్చినాయో కూడా మీరు ఒక్కసారి బయట పెడితే బాగుంటుంది అక్క. ఒకవేళ కనుక మీరు ప్రెస్ మీట్ పెట్టారు అనుకో అక్క, ప్రెస్ మీట్ పెట్టి నిజాయితీగా మీరు ఎట్లా సంపాదించారో ఆధారాలతో బయట పెడితే 100% నేనైతే నా వ్యక్తిగతంగా మీరు ముఖ్యమంత్రి అయ్యే వరకు మీకోసం పనిచేస్తానక్క, ఆ మాట అయితే ఇస్తా ఉన్నాను. ఎందుకంటే నాకు బాధ అనిపిస్తూ ఉంది. 20 ఏళ్ల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ కోసం మీరు కొట్లాడిరు, జాగృతి పేరు మీద మీరు చాలా కష్టపడ్డారు, మీ నాన్న ముఖ్యమంత్రి 2 సార్లు కావడం కోసం కీలక పాత్ర పోషించిరు అక్క. మిమ్మల్ని సస్పెండ్ చేసే విధానం కూడా నాకు కూడా బాధ అనిపించింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీ వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకు చూస్తూ ఉన్నారంటే, అరే అదే కుటుంబం నుంచి బయటకు వచ్చి అదే కుటుంబం పైన అవినీతి ఆరోపణలు కల్వకుంట్ల కవిత చేస్తూ ఉంది, ఆధారాలతోటి కూడా బయట పెడితే బాగానే ఉంటుంది. At the same time Kalvakuntla Kavitha కూడా ఎట్లా ఆస్తులు సంపాదించిందో కూడా బయట పెడితే బాగుంటుందన్న చర్చ బయట బాగా జరుగుతుంది అక్క సోషల్ మీడియాలో. సో దయచేసి అక్క మా రిక్వెస్ట్ని పరిగణలోకి తీసుకొని దయచేసి బయట వాళ్ళపైన అవినీతి ఆరోపణలు చేసే ముందు ఈ బంజారాహిల్స్లో ఉన్న ఈ పెద్ద బిల్డింగు, ఆ పక్కన ఉన్న జాగృతి ఆఫీసు, ఆ రెండు బిల్డింగ్లు ఎట్లా వచ్చినాయి, ఎట్లా సంపాదించుకోరు, మీరు ఒక దిశానిర్దేశం చేస్తే ఈ బ్యూటీ పార్లర్లు నడిపిస్తున్న వాళ్ళు లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలు కూడా సో మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా సంపాదించుకుంటారక, వాళ్ళు కూడా ఎమ్మెల్సీ అవుతారు, వాళ్ళు కూడా ఎంపీ అవుతారు, వాళ్ళ తండ్రిని కూడా వాళ్ళు ముఖ్యమంత్రి చేసుకునే ప్రయత్నం చేస్తారక్క. దయచేసి ఇక జాగృతి సంబంధించిన వాళ్ళు కవిత అనుచరులు వేరే రకంగా రిసీవ్ చేసుకోకూరి. కవితక్క అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే చాలా కొట్లాడింది. వాస్తవం చెప్పాలంటే 5 నెలల పైచిలుకు జైలు జీవితం గడిపింది. అయినా ధైర్యంగా అదే కుటుంబం పైన కొట్లాడుతుంది కాబట్టి కవితక్క చేసే పోరాటం నాకు చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. మిమ్మల్ని నమ్మాలి. మీరు ఏ స్టెప్ అయితే తీసుకుర్రో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా, ఏ ప్రజల సపోర్ట్ దొరుకుతుందని మీరు రాజీనామా చేసిర్రో, మీ రాజీనామాకు, మీ బీఆర్ఎస్ పార్టీ రాజీనామాకి వాళ్ళు చేసిన సస్పెండ్ ఆ విధానానికి న్యాయం జరగాలంటే మీరు అన్ని ఫస్ట్ మీ ఆస్తులు, నేను గిట్ల కష్టం చేసిన, గీడ కష్టం చేసి గీడ లోన్ తీసుకొని బంజారాహిల్స్లో ఇల్లు కొనుక్కున్నా, ఇంకో దగ్గర ఫామ్ హౌస్ కొనుక్కున్నా, ఆ ఇంటి ముందు కూడా బుర్జ్ ఖలీఫా దుబాయ్లోనా, దుబాయ్లో అది ఎట్లా కొన్నారు, ఇంటి ముందు కూడా పెద్ద పెద్ద కాన్వాయిలు కార్లు ఉన్నాయి కదా అక్క, గీడ కార్ లోన్ గీడ తీసుకున్నా, నెలకింత కడుతున్నా, కొద్దిగా బయట పెట్టారు అనుకోక పూర్తి స్థాయిలో నా సపోర్ట్, మీరు ముఖ్యమంత్రి అయ్యే వరకు నా సపోర్ట్ 100% ఉంటుందక్క. ఈ చర్చ జరుగుతూ ఉంది. మా బాధ ఏంటంటే మిగతా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలన్నీ డైవర్ట్ అవుతూ ఉన్నాయి, అన్ని ఛానళ్ళు మీ చుట్టే తిరుగుతూ ఉన్నారు. సో దీనికి ఒక క్లారిటీ ఇచ్చిర్రు అనుకోక మిమ్మల్ని కూడా ప్రజలు నమ్ముతారు. ప్రజల్ని నమ్మాలని కూడా మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం. మంచో చెడో ఓ 12 ఏళ్ళ తర్వాత ఆ కుటుంబం నుంచి మీరు బయటకు వచ్చి ఆ కుటుంబం పైన పోరాటం చేస్తూ ఉన్నారు. 10 ఏళ్ల కాలం పాటు హరీష్ రావు అవినీతి నీకు కనిపించలేదు, సంతోష్ రావు అవినీతి నీకు కనిపించలేదు. కానీ ఓ 12 ఏళ్ల తర్వాత వాళ్ళ అవినీతిని మీరు చూపించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఆరోపణలకే పరిమితం కావద్దు. మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వాళ్ళ అవినీతి బయట పెట్టాలి. వాళ్ళ అవినీతి బయట పెట్టే కంటే ముందు సో నేను కూడా శుద్ధపూసనే, నాకు ఎటువంటి అక్రమ ఆస్తులు లేవు, నేను ఎక్కడ కబ్జాలకు పాల్పడలేదన్న ఒక సందేశం ఇస్తే కూడా ప్రజలు మీ వైపు చూసే అవకాశం ఉంటుంది అక్క. దయచేసి ఈ ప్రయత్నం చేయాలి. మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల మీరు కొట్లాడాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి పరిపాలన పట్ల ప్రజలు 100% ఇబ్బంది పడుతున్నారు అక్క. సో మీ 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 పోరాటం కోసం కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. దయచేసి మీ మీ ఆస్తులు దయచేసి బయట పెట్టాలి. ఎవరన్నా ఏమైనా డౌట్ ఉంటే అది కవిత ఇల్లా లేకపోతే ఇంకో ఇల్లు చూపించిండు వీనికి ఏం పని లేదు అనుకుంటే TV9 office నుంచి మీరు లెఫ్ట్ సైడ్ కొద్ది ముందుకు వచ్చి ఇక్కడికి వచ్చి ఎవరిని ఏ పండ్ల బండిని కిరాణ్ షాప్ ఎవరిని అడిగినా కవిత ఇల్లు ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. ప్రజలకు కూడా ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి వచ్చి చూడొచ్చు, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా అడగవచ్చు కవిత ఇల్లు ఇదేనా అని. ఎంత పెద్ద బిల్డింగ్ ఉంటుందంటే మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు కదా, చాలా పెద్ద బిల్డింగ్ అది. సో దయచేసి కల్వకుంట్ల కవిత ఈ ఆస్తులకు సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని నా వ్యక్తిగతంగా ఒపీనియన్, ప్రజలు కోరుకుంటున్నాక. దయచేసి నెక్స్ట్ ప్రెస్ మీట్ పెట్టే కంటే ముందు ఇవి బయట పెట్టాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి ప్రజలారా.